హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. మేము అపార్ట్మెంట్లో అందరం కలిసి రాముడు సీత కళ్యాణం చేస్తున్నాం అన్నమాట. ముందు రోజు ఏంటంటే పెళ్లి కొడుకును పెళ్లి కూతురుని చేస్తున్నాము. ముందు పసుపు దంచి అలాగే పెళ్ళికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. చక్కగా అందరం కూర్చొని ఆ రోజు మొత్తం మేము ఏంటంటే 12:30 అలా అయిందండి. బంతి పూలు గుచ్చడము, అలాగే ఇలాగా పూలకి పసుపు కుంకుమ మొత్తం పెట్టేసి ఇలా చక్కగా ముగ్గు వేసి బొట్లు పెట్టి మొత్తం మేము అలంకరిస్తున్నాం అన్నమాట. పసుపు కొట్టడం కోసము ముందు పసుపు కొట్టాకే అన్ని పనులు స్టార్ట్ చేయాలి. అందుకోసం ముందు రోళ్ళు మొత్తం డెకరేషన్ చేసి చేస్తున్నాము. అందరం కబుర్లు చెప్పుకుంటూ. అలాగే మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఈ శ్రీరామనవమి, అది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ టైం వచ్చేసి అప్పుడు 9 అలా అవుతుంది, 8:30 9 అలా అవుతుందండి నైటు. 1 వరకు మేము మొత్తం బంతిపూలు కుచ్చడం, అలాగే మొత్తం మండపం సెట్ చేయడం అన్నీ చేసామన్నమాట అందరం కలిసి. చూసారు, వీళ్ళంతా మా ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరం చాలా సరదాగా ఉండి అన్ని కబుర్లు చెప్పుకుంటూ ఇలా సీతారాముడు పెళ్ళి చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఓన్లీ నేను చూపించేది ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, రాముని వారిని సీతమ్మని పెళ్లి కూతురు తయారు చేయడం అంటే మొత్తము ముందు రోజు మనం మామూలుగా మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో అలా అన్నమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ ఏంటంటే పార్కింగ్లో మొత్తము సెట్ చేసి మొత్తం డెకరేషన్ చేసి చేస్తున్నాము. చూసారుగా, సీతమ్మకి మొత్తం పట్టు పరికిణీలు తెచ్చి ముందు పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నాము. అందరం కలిసి ఇలా మొత్తము పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నాము. చూసారు కదా, ఇదండి.
మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది నాకైతే అందరం కలిసి ఇలా చేసుకోవడం. అలాగే రాముడు సీతకి ఇలా మనం పెళ్ళి చేస్తే చాలా మంచిది కూడా. అలాగే నెక్స్ట్ ఇదేంటంటే ఓన్లీ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసే ఈ వీడియో ఉండి సాటర్డే రోజు నైట్ జరిగింది. మళ్ళీ మార్నింగ్ నేను మ్యారేజ్ది కూడా వీడియో షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ ఇదైతే మీకు చూపిస్తున్నాను ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామని. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మొత్తము జడ అలాగే పాపడ బిళ్ళ మొత్తం సెట్ చేసి పెడుతున్నాము. చూసారుగా అందరం కలిసి ఆ నైట్ మొత్తం మాకు 1 అయిందండి. చాలా సరదాగా అనిపించింది.
చూసారుగా ఫ్రెండ్స్, పూల జడ చాలా చక్కగా ఉంది కదా. ఇలా మొత్తం నగలు అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ సెట్ చేసి ఇలా పెట్టాము అందరము. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి సీతాదేవి. అలాగే రాముడికి వేరే సైడు రాముడికి పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఒక సైడ్ వచ్చేసి పెళ్లి కూతుర్ని చేస్తున్నాము, ఒక సైడు పెళ్లి కొడుకుని, అలాగే లక్ష్మణుడిని ఆంజనేయుడిని మొత్తం సెట్ చేస్తున్నాం అన్నమాట. ఇలా చూసారుగా. తర్వాత పసుపు కొట్టడము. పసుపు కొట్టడం ముందు పసుపు కొట్టడం చాలా మంచిదన్నమాట మనకి. మాకైతే పసుపు కొట్టడము మాకు కూడా ఉంటుంది, కొంతమందికి ఉండదంట. కొంతమందికి దేవుడికి ఎలా చేస్తారో అలాగే చేస్తాం మేము కూడా. చూసారు కదా, ఇలా మొత్తము ఆ దండలతో మొత్తం చాలా చక్కగా అలంకరించారు ఆంజనేయ స్వామిని అలాగే లక్ష్మణుని రాముణ్ణి. చూసారు కదా.
సూర్యహారతి అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల కడుపుల కలల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
అయిపోయిన వాళ్ళు పట్టుకుంటారు, అదే పట్టుకున్నారు.
చూసారు ఫ్రెండ్స్, హారతి పాటలు చాలా బాగున్నాయిగా. అందరం కలిసి ఇలా పాడామన్నమాట. తర్వాత హారతిస్తున్నాము రాముడికి, అలాగే లక్ష్మణుడికి, ఆంజనేయునికి హారతి ఇచ్చాక తర్వాత సీతమ్మకి పసుపు కొడుతున్నాం అన్నమాట. ముందు ఇలా అందరం కలిసి ఒక్కొక్కరు ఇద్దరు ఒక రోకల్ బండ పట్టుకొని ఇలా 3 టైమ్స్ 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ కొట్టి ఇలా అందరము ఒకరి తర్వాత ఒకరము పసుపు కొట్టాము. తర్వాత వచ్చేసి సీతాదేవికి ఏంటంటే శారీ కడుతున్నాం అన్నమాట. ఇలా మొత్తము సెట్ చేసి మళ్ళీ పట్టి పరికిన అది కాకుండా మళ్ళీ చీర అన్నమాట. ఇలా ఈ గ్రీన్ కలర్లో ఇలా చాలా బాగుంది, పెద్ద అంచు వచ్చి చాలా బాగుందండి శారీ మాత్రం. ఇది కట్టాక చాలా లుక్ వచ్చింది, మాకు ఇది చాలా హ్యాపీగా అనిపించింది సీతాదేవిని ఇలా అలంకరించడము. చూసారుగా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉందిగా సీతాదేవి. మొత్తం శారీ కట్టాక నగలు అవన్నీ వేశాక చాలా బాగా లుక్ వచ్చింది సీతాదేవికి. పెళ్ళి కళ వచ్చేసింది అనమాట. మాకు చాలా హ్యాపీ అనిపించింది అందరం కలిసి. చూసారుగా ఫ్రెండ్స్, ముందు రోజు మనము ఎలా చేసుకుంటామో అలాగే చేసాము, పెళ్ళి కూతుర్ని పెళ్ళి కొడుకుని రెడీ చేయడము. ఫ్రెండ్స్ నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే షేర్ చేయండి. పెళ్ళి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you friends.